ఆయన తన మాటలన్నీ
ప్రజలకు సంపూర్తిగా వినిపించిన
ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చెను.
ఒక శతాధిపతికి ప్రియుడైన
ఒక శతాధిపతికి ప్రియుడైన
దాసుడొకడు రోగి అయి చావు సిద్ధమై ఉండెను.
దాసుడొకడు రోగి అయి చావు సిద్ధమై ఉండును.
శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచనని
శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసును స్వస్థపరచవలనని ఆయన వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను.
ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు వారు యేసునొద్దకు వచ్చి,
వారు యేసునొద్దకు వచ్చి,
నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు.
నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. లోక సువార్తమానము లోకా గారు రాశారు. లోక ఒక వైద్యుడు. ఎవరంట? వైద్యుడు అంటే డాక్టరు. డాక్టరు ఏదైనా నిర్ధారణ చేయగలుగుతాడు. ఈరోజు ఒక యాక్సిడెంట్ అయ్యి బ్రతికాడా చనిపోయాడని చెప్పేది ఎవరంటే ఒక డాక్టరే. ఆ డాక్టరు బ్రతికాడా చనిపోయాడు అనేది ఆయనే నిర్ధారిస్తాడు. ఎవరైనా ఇంజనీర్ వచ్చి, ఎవరైనా పోలీసు వచ్చి ఈయన చనిపోయాడు అంటే ఎవరు నమ్మరు. నమ్ముతారా? నమ్మరు. ఒకానొక టైంలో ఇట్లాగే నేను పనిచేస్తున్నప్పుడు, నేను మేళం సాగరు మేమిద్దరం పనిచేస్తున్నప్పుడు, మా బామర్ది అశోక్ ఇట్లాగే పనిచేస్తున్నప్పుడు కరెంట్ షాక్ తగిలి చనిపో స్థితిలో ఉన్నప్పుడు మేమేం చేయాలో అర్థం కాక ఎమ్మనే హాస్పిటల్ తీసుకెళ్ళాం. మార్గ మధ్యలో ఆయన మాతోనే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు అనుకున్నాము. ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళి ఆడ పడుకోబెట్టాం. ఎమ్మనే డాక్టర్ వచ్చాడు, టార్చ్ లైట్ వేసి కళ్ళలో చూపించాడు, అయ్యా చనిపోయాడు అన్నాడు. ఎమ్మనే మాకు నీరు గారిపోయింది. హల్లెలూయా. అప్పుడు దాకా బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అనుకున్నాం. కానీ మాతో పాటు మా మధ్యలో కూర్చోబెట్టుకొని అంత స్పీడ్గా వానపడుతుంది, ఇద్దరం కలిసి స్పీడ్గా గవర్నమెంట్ హాస్పిటల్లో మేము పడుతున్నామో లేస్తున్నామో తెలియకుండా అదే స్పీడ్లో తీసుకెళ్ళిపోయాం. అంటే బ్రతికే ఉన్నాడు అశోక్, అశోక్ సాగర్ అయితే అరే అశోక్ లెగురా, అరే అశోక్ లెగురా అని చెబుతున్నాడు. నేనైతే బండి నడుపుతూనే ఉన్నాను, నడుపుతూనే ఉన్నాను. బండి పడిద్దో కూడా చూసుకోలేదు, ఎందుకంటే బ్ర బ్రతికే ఉన్నాడు, చివరి దశలో ఉన్నాడు. లేదంటే ఒక మన ఆలోచనలో లేడు, కరెంట్ షాక్ కొట్టింది కదా అని చెప్పేసి ఆ స్పీడ్లో వెళ్ళాం. ఆడికి వెళ్ళి బెడ్ మీద పునుకోబెట్టినాక ఆ ఎంబడినే జయపాల్ రాజు వచ్చాడు. జయపాల్ రాజుకి దారి మధ్యలోనే ఉండి ఫోన్ చేశాను, జయపాల్ రాజు ఇలాగా తీసుకొస్తున్నాం, కొంచెం మాకు ఎవరు తెలియదు, నువ్వు రావాల్సిందంటే ఎంబడిన అతను కూడా వచ్చాడు. వచ్చినాక ఆ డాక్టర్ని పిలిపించాడు. ఎంబడినే టార్చ్ లైట్ చూడంగానే చనిపోయాడు. హల్లెలూయా. చూడండి, లోకా గారు ఒక వైద్యుడు.
యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయాడా, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోలేదా అని నిర్ధారణ చేసింది ఆయనే. అందుకని ఆయన రాసిన ఆటలో యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయాడు, పేతురత్త జ్వరముతో ఉన్నది, తీవ్రమైన జ్వరముతో ఉన్నదని చెప్పి రాసింది కూడా ఆయనే. ఎందుకంటే ఒక డాక్టరే చెబుతాడు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మామూలుగా మనం చూస్తే ఏమంటాం, ఆ జ్వరం ఉంది లైట్గా ఉంది, ఆ జ్వరం ఉంది లైట్గా ఉందని చెబుతాం ఒళ్ళు చూసి. హల్లెలూయా. ఇప్పుడే వాక్యం మొదలుపెట్టాం, కూసేపు అయితే ముగిద్దాం, ఎవరు నిద్రపోవద్దు. ఎందుకంటే సాతానుగాడు వాక్యం టయానికి ఏం చేసిందంటే నిద్ర కలగజేసిద్ది. నేను అంతకుముందు కూడా చెప్పా, ఒక ఆమంట నిద్ర పట్టట్లేదైతే రోజుకి ఒక మాత్ర రెండు మాత్రల్లో నిద్ర బిళ్ళలు వేసుకునేదంట. ఎంత ఇంకా ఎక్కువ కొంది ఇంకా నిద్ర పట్టట్లా. అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అందంట, నాకు నిద్ర పట్టలేదు ఏం చేయాలి, రెండు బిళ్ళలు వేసుకున్నా కూడా నిద్ర పట్టలేదంటే నువ్వు క్రమంగా మందిరానికి వెళ్ళు నీకు నిద్ర పట్టిద్ది అన్నాడంట. ఏందంట, క్రమంగా మందిరానికి వెళ్ళి నిద్ర పట్టిద్దంటే ఆ చుట్టుపక్కల ఏడ మందిరం ఉందని చూసుకుంది, వెళ్ళింది. ఆడ ప్రాటలు పాడేటప్పుడు ఉద్యోగాన్ని కొట్టింది. ఎప్పుడైతే వాక్యం మొదలుపెట్టాడో నిద్రపోవడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఎక్కడ లేని నిద్ర సాతానుగాడు అప్పుడే కలగజేస్తాడు. ఇక్కడ వాక్యం మొదలుపెట్టి ఐదు నిమిషాలు కల్లా అప్పుడే నిద్రపోవడం మొదలుపెట్టారు. అంటే మీ తప్పు కాదు, ఎవరి తప్పు? సాతానుగాడు తప్పు. నిజం చెప్పాలంటే మనం వాక్యం మొదలుపెట్టినప్పుడు body is present, mind is absent. మనం వింటున్నాయి కొన్ని మాటలే మనం వింటాం, మిగతా మాటలన్నీ వదిలేస్తాం. అందుకనే ప్రకటన గ్రంథం చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక. ఆ రీతిగా అపోస్తుడైన యోహాను గారు ప్రతి ఒక్కసారి మాట్లాడుతూ ఉన్నాడు. నేను కూడా ఒక్కో టైంలో తీసుకొని ఇలాగే మాట్లాడదాం అనుకున్నా. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగాక. హల్లెలూయా. వినాలి. మనకు ఇచ్చింది అరగంటే, ఉంది కూడా అరగంటే. ఆ అరగంట టైంలో రెండు మాటలే, ఆ రెండు మాటలు టక టక చెబుతాను. హల్లెలూయా. మనం ఎక్కడున్నాం? లోకా గారు ఒక డాక్టర్ నిర్ధారించాడు. చాలామంది సహోదరులు సహోదరులు ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించలేదు అని చెప్పి బయలుదేరారు. యోనా గారు మూడు రాత్రులు మూడు పగళ్ళు ఆ చేప గర్భంలో ఎలా ఉండాడు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ఉండాడు, ఆయన చనిపోలేదు అని చెబుతారు. కానీ ఇక్కడ లోకా గారు ఏం చెబుతారంటే ఆయన చనిపోయాడు అని ప్రతి ఒక్కటి స్పష్టంగా రాసిపెట్టాడు. ఈరోజు మన వర్తమానం ఏంటంటే వారు యేసు వద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఈరోజు ఎంతమంది మేలులు పొందటానికి యోగ్యులుగా ఉన్నారు? చేతులు పైకెత్తండి. మేలులు పొందడానికి ఎంతమంది యోగ్యులుగా ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఇంక మిగతా వాళ్ళు మేలు మేలులు పొందడానికి ఎంతమంది యోగ్యులుగా ఉన్నారు? ఈ ఉపవాస ప్రార్థనలు ఎందుకంటే మేలులు మేలులు పొందాలి. ఒక విషయంలో మొదలు పెడతాం. నేను ఒక విషయంలో ఉపవాసం ఉంటున్నాను, ఈ విషయంలో నేను మేలు పొందాలి అంటే అది జరగాలి అని ఉపవాస ప్రార్థన మొదలుపెట్టాం. చూడండి, వస్తున్న మీరు అందరూ కూడా మేలులు పొందాలనేదే ఈ యొక్క విశ్వాసం.
ఈ మందిరం యొక్క సేవకుని యొక్క ఆలోచన, వచ్చిన వారందరూ ఆశీర్వదించబడాలి, వచ్చిన వారందరూ దీవించబడాలని. కానీ ఇక్కడ ఇక్కడ శతాధిపతి తన దాసుడు రోగమై ఉన్నప్పుడు, ఎవరంట? శతాధిపతి తన దాసుడు రోగమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ కార్యాలు చేస్తున్నాడని చెప్పేసి ఆ తన కొందున్న పెద్దలను, అంటే యూదా జనాంగంలో పెద్దలు ఉన్నారు. పెద్దలు అంటే మన మొన్నటిదాకా మన పాస్టర్ గారు కూడా మన చర్చిలో పెద్దలు పెడదాం అనుకున్నాడు. ఎవరినంట? సంఘ పెద్దలు పెడదాం అనుకున్నాడు, కానీ టైం కుదరలేదు, ప్రార్థన చేసి పెడదాం అనుకున్నాడు. అట్లాగనే అక్కడ పెద్దలు ఉన్నారు, యూదా ప్రజలు పెద్దలు. ఆ పెద్దలు పిలిపించి శతాధిపతి, అయ్యా మా దాసుడు ఇలా రోగమై ఉన్నాడు, మీరు వెళ్ళి చెప్పండి, అయ్యగారు వస్తే స్వస్థత వచ్చిద్దాం అని చెప్పేసి వాళ్ళని పంపిస్తాడు. అప్పుడు వాళ్ళు వచ్చి ఏం చెబుతారంటే, యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? వారు యేసు వద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఎవరు యోగ్యుడు? దాసుడా లేదంటే శతాధిపత? శతాధిపతి శతాధిపతి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. నీ వలన మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఎవరంట? శతాధిపతి. ఎందుకు శతాధిపతి యోగ్యుడని ఈ యూదా పెద్దలు అనుకుంటున్నారంటే, శతాధిపతి ఆ టైంలో మందిరానికి సహాయం చేశాడు. ఏందంట? మందిరానికి సహాయం చేశాడు. ఏ రీతిగా సహాయం చేశాడు? ఆ చర్చి కట్టడానికి సహాయం చేశాడు. ఆ చర్చి కట్టడానికి సహాయం చేశాడు కాబట్టి అక్కడున్న పెద్దలు ఏమొచ్చారంటే, యూదా పెద్దలు, అయ్యా నీ వలన మేలు పొందటానికి అతడు యోగ్యుడే, మీరు వచ్చి ఆయన దాసుణ్ణి, ఎవరినంట? ఆయన దాసుణ్ణి స్వస్థపరచమని బతిమలాడుతున్నారు, అడుగుతున్నారు. అందుకనే దేవాతి దేవుడు ఏం చేశాడంటే వారితో పాటు వెళ్ళటం మొదలుపెట్టాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మాటలు విన్నాడు. ఎవరి మాటలు? శతాధిపతి మాటలు విన్నాడు. ఒక దాసుడు పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, తన కింద దాసుడు ఏది చెప్పినా ఇది ఈయన చేస్తాడంట. అంటే అతనికి ఏమూ లేదు, ఇహలోక తమ్ తలంపు ఏదంటే గర్వం ఉండలేదు. ఏందంట? గర్వం లేదు. తన దాసులు ఈయన మాట చెబితే వెళ్తారు, ఈయన మాట చెబితే వస్తారు, వాళ్ళు దాసులు ఏదని చెబితే ఈయన కూడా చేస్తారు. ఈరోజు అధికారులు ఎలా ఉన్నారంటే, ఒక పది రూపాయలు వారికంటే ఎక్కువ ఉంటే నేనే గొప్ప అని ఒక గుండి తీసేసి రెండు కాళ్ళు లెగరేసి నా అంతటోళ్ళు లేడని రూఢీగా ఎట్లా నుంచుంటాడు? ఎట్లా నుంచుంటాడు? గర్వంగా నుంచుంటాడు. ఏ సైడ్ ఈ సైడ్ అని. ఆ రీతిగా ఆయన లేడు. అందుకని ఈ పెద్దలు ఏమన్నారంటే, నీ వలన ఆయన మేలు పొందడానికి యోగ్యుడు. ఈరోజు మేలులు పొందడానికి మనందరం వస్తున్నాం. చాలామంది మందిరాలకు వస్తున్నారు, చాలామంది ప్రార్థనలు పెట్టుకున్నారు, చాలామంది అన్నీ చేసుకున్నారు. మన గ్రామంలో కూడా జరుగుతున్నామండి. ప్రతి ఒక్కరు ప్రార్థన పెట్టుకోవడం, మనం కూడా వెళ్ళి ప్రార్థన చేయడం అలా జరుగుతుంది. కానీ మేలులు పొందడానికి మనం యోగ్యులమా?
మేలులు పొందడానికి మనం యోగ్యులమా? దేవాతి దేవుడు ఒక్కడే నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత క్రియలు, ఆయన బహుమతులు ఇస్తాడు. ఆయన ఎక్కలేని ఎత్తైన కొండపై ఎక్కిస్తాడు. అలాంటి వ్యక్తి భూమి మీద మన దగ్గరికి వచ్చి తనను తాను బలిగా అర్పించుకొని చనిపోయి, మీరు ఈ మార్గంలో నడవండి, నాలాగా జీవించండి, సిలువను చూసి నడవండి అని చెప్పేసి వెళ్ళిపోతే, ఆయన దగ్గరికి వస్తున్న మనం మేలులు ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనం యోగ్యులము కాదు. ఎందుకు యోగ్యులము కాదు? శతాధిపతి ఏమన్నాడంటే, ఒక దాసుడు పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, వారు చెప్పింది కూడా నేను చేస్తాను అని చెప్పాడు. అలాగే దాసుడు శతాధిపతి ఆ మందిరానికి కావలసిన స్థలమును కానీ, ఆ మందిరానికి కావలసిన ఆ పనిముట్లు కానీ అన్ని దగ్గర నుండి చూసి మందిరం కట్టించాడు, స్థలం కొనిపించాడు, ఆ రీతిగా చేశాడు. కానీ ఆయన యోగ్యుడు. కానీ ఏమంటున్నాడంటే దాసులు పంపించి, అంటే పెద్దలను పంపించి, ఇదిగో ఇలాగ నా దాసుడు, నేను కాదు, డబ్బులు ఇచ్చింది ఆయన, మందిరం కట్టించింది ఆయన, సమస్తం చేసింది ఆయన, కానీ ఆయన కోసం అడగలేదు, తన దాసుడు కోసం అడిగాడు. హల్లెలూయా. అందుకనే ఇజ్రాయేల్ ప్రజలు నీలాంటి విశ్వాసవంతుడిని నేను ఇంతవరకు చూడలేదని దేవుడు చెబుతున్నాడు. నీలాంటి విశ్వాసవంతుడిని ఎందుకు అన్నాడంటే, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరుస్తాడు అంటే ఆయనలో కనుగొన్నాడు. అంటే ఈ దాసుడు ఏ ఈ శతాధిపతి ఏ రీతిగా ఉన్నాడు, దేవుళ్ళో ఆ క్వాలిటీస్ అన్నీ గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన కూడా, దేవుడు కూడా ఒక రూపాయి ఆశించకుండా, ఎవరికి కూడా ఏది అనకుండా కూడా దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, మహత్కార్యాలు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు యోగ్యుడిగా నువ్వు నేను ఉన్నాము ఒక్కసారి మనం ఆలోచించుకోండి. మనం మేలులు పొందడానికి యోగ్యులముగా ఉన్నామా? అదేమంటే నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు అది కావాలి, నాకు అది కావాలని అడుగుతున్నాం. కానీ ఆ మేలులు పొందడానికి మనం ఇలా యోగ్యులు ఎంతమంది ఉన్నామో చేతులు పైకి ఎత్తండి మనస్ఫూర్తిగా. చూడండి, ఇందాక ఐదుగురు ఎత్తారు, ఇప్పుడు ఒక్కరు కూడా ఎత్తరా. ఎందుకు ఎత్తరా? మనం మేలు పొందుకోవాలంటే మనం యోగ్యుల జాబితాలో చేరాలి. శతాధిపతి ఎందుకు యోగ్యుడి జాబితాలో చేరాడు, మనం ఎందుకు యోగ్యుల జాబితాలో జాబితాలో చేరలేకపోతున్నాం అంటే ఆ క్వాలిఫికేషన్ మనలో లేవు. దేవాతి దేవుడు ఉచితంగా ఇస్తాడు, ఉచితంగా పొందుకుందాం అన్న ఆలోచనే కానీ ఆ దేవుని పరిచర్య కోసం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనమేమన్నా ముందుకు అడుగేస్తున్నామా, వెనక్కి అడుగేస్తున్నామా? ఏ కాడికి మనం తిన్నామా, మనం పడుకున్నామా, మనకు తెల్లారిందా అన్న ఆలోచనే కానీ ఇక్కడ శతాధిపతి ఎంత రీతిగా దేవుని మందిరానికి సహకరించాడు, దేవుని పని కోసం సహకరించాడు, అందుకు సహకరించాడు కాబట్టి దేవుణ్ణి అడుగుతున్నాడు, నువ్వు మాట మాత్రం సెలవిచ్చు, నువ్వు చేతుల నుంచి ప్రార్థన చేయొద్దు, నువ్వు నూనె పోసి ప్రార్థన చేయొద్దు, నువ్వు మా ఇంటికి వచ్చి కుటుంబ ప్రార్థన చేయక్కర్లేదు, నువ్వు మా ఇంట్లోకి రావడానికి నేను అర్హుడిని కాదు, నువ్వు అక్కడి నుండి మాట మాత్రం సెలవిస్తే అంటే దేవుని దేవు దేవాతి దేవుడికి ఏమర్థమైంది? నిజంగానే కదా వీనిలో విశ్వాసం ఉన్నది, ఈయన దేవుని మందిరం కోసం దేవుని ప్రజల కోసం అనేక రీతిగా కార్యాలు చేస్తున్నాడు, ఈయన దాసుడికి ఈయనకు స్వస్థత ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాడు. ఆ రీతిగా దేవుడి పరిచార పాస్టర్ గారు నీ ఇంటికి రాకపోయినా, పాస్టర్ గారు నీ గురించి ప్రార్థన చేయకపోయినా, ఈ విజ్ఞాపనలు చేసినా చేయకపోయినా నువ్వు యోగ్యుడిగా ఉన్నావా? లేరు. ఎలా ఉంటాము మన యోగ్యులుగా? మనకు ధనాపేక్ష, మనకు గర్వం, మనకు ధనాపేక్ష, మనకి గర్వము, ఇహలోక తరం తలంపులతో దురాత్మలతో వాడి ఇది వీడి ఇది అని ఆలోచన కలిగి ఉన్నాం. కానీ మనం యోగ్యులుగా ఉండాలి. దీన హృదయము దీన ఆత్మ కలిగి మనం జీవిస్తే మనం ఏది అడిగినా దేవుడు చేస్తాడు. యోగ్యులమే మనం. ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి కూడా అనేక మంది సిద్ధంగా లేరు. ఈ రాత్రి దేవుని ఉగ్రత వస్తే, ఈ రాత్రి దేవుని ఉగ్రత వస్తే సంఘాలు సంఘాలు టైపు కూడా పైకి లేచేవాళ్ళు చాలామంది తక్కువగా, అందరిని అనకూడదు, చాలామంది తక్కువగా ఉన్నారు. ఎక్కడ చూసినా ధనాపేక్ష. నువ్వు ఇది ఇస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఇది ఇస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, నువ్వు ఇది ఇస్తే నువ్వు జీ అభివృద్ధిలోనికి వస్తావని ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు అది ఇచ్చినా ఈగ పని నువ్వు యోగ్యుడివా యోగ్యుడివా కాదా? హల్లెలూయా. ఒక సహోదరుని అంది, నేను ఐదు వేలు ఇస్తున్నాను ఆ కానుక అంది. ఎంతంట? ఐదు వేలు ఇస్తున్నాను నేను దశమ భాగం అంది. నువ్వు ఏ రీతిగా కష్టపడి ఇస్తున్నావు అని నేను అడిగా. ఆ నేను అది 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 అని చెప్తే, నువ్వు పేద విధవరాలు, ఆమె కాడున్న రెండు కాసులు ఉన్నది రెండు కాసులు తీసుకెళ్ళి కానుక పెట్టలేసి ఆమె కంటే ఆ ధనవంతుడి కంటే ఎవరు బెటర్ అంటే ఈ పేద విధవరాలే బెటరు అన్నాడు దేవుడి దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఆమె కాడున్నది రెండు కాసులే, ఆ రెండు కాసులతో భోజనం చేయాలి, ఆ రెండు కాసులతో కుటుంబం నడిపించబడాలి. కానీ ఆ రెండు కాసులు కూడా తీసుకొచ్చి ఆడేసింది, దేవుని హుండీలో వేసింది. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? మంచి నోట్లన్నీ ఆడ పెట్టుకున్నాం, చిరిగిపోయిన నోటు ఆడో నలిగిపోయి ఉంటుంది పది రూపాయలు. ఆ పది రూపాయలు వేసుకొని మడుచుకొని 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 దాన్ని కొంచెం చిప్పేసి అది ఆ చేతిలో ఉంటే ఇంకా తడిసిపోయి ఉంటుంది. అది తీసుకొచ్చి ఆ కుండీలో వేద్దామంటే అది పట్టదు. సరే దాన్ని పట్టిందంటే తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి పాస్టర్ గారు అవన్నీ పరుచుకొని అవన్నీ లెక్కేసుకోవడానికి సరిపోయింది. అవన్నీ లెక్కేసుకొని వెనక చూస్తే మొత్తం కలిపి ప్రార్థనకి ఆయన ఖర్చు ఇరవై ఏళ్ళు, ఏడు మొత్తం చూస్తే వెయ్యి రూపాయలు. దేవునికి స్తోత్రం. వెయ్యి రూపాయలండి. ఇంకా పంతొమ్మిది వేలు ఆడరా అని మళ్ళీ కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఎవరో ఒకరు ద్వారాలు తెరవాలని చెప్పేసి టెంట్ హౌస్ వాళ్ళకి డబ్బులు కట్టాలా, టేబుల్ బల్లలకి డబ్బులు కట్టాలా, లేదంటే భోజనం ఖర్చుకు డబ్బులు కట్టాలని ఒకానొక టైంలో అనేక మంది పాస్టర్లు బాధపడుతున్నారు. కానీ దేవుని పని కోసం మనం ముందుకు అడిగేస్తే మనం యోగ్యులమే. అది కూడా కాదు, తన దాసుడికి మన కుటుంబం కోసం ఏ కాడికి మన కుటుంబం కోసం ప్రార్థన చేయ, మా కుటుంబం కోసం ప్రార్థన చేయని విన్నపాలు రాస్తున్నాం. కానీ మన పొరుగు వారు రక్షింపబడాలని విన్నపాలు రాస్తున్నావా? మన ఇంటి పక్కన వాళ్ళు రక్షించబడాలని విన్నపాలు రాస్తున్నామా? మా పనివారు రక్షింపబడాలని విన్నపాలు రాస్తున్నామా? మా బంధుమిత్రులు ఇలాగ పాపములో ఉన్నారు వాళ్ళు రక్షించబడాలి అని ప్రార్థన విన్నపాలు రాస్తున్నామా? అది లేదు. హల్లెలూయా. ఎప్పుడైతే మన కుటుంబం కాదు కాదు వేరే కుటుంబం కొరకు ఆలోచిస్తామో అప్పుడు మనమంట యోగ్యుల జాబితాలో ఉంటామట. హల్లెలూయా. యోగ్యుల జాబితాలో ఇంకా చాలా ఉన్నాయి.
ఈ లోకంలో యోగ్యుల జాబితాలో మనకు ఉన్నా లేకపోయినా, మనకు తిండి ఉన్నా లేకపోయినా, మన పొరుగువారు బాగున్నారా లేదా, మన పొరుగువారు తింటున్నారా లేదా, మన పొరుగువారు అన్ని విధాలుగా సంతోషంగా ఉంటున్నారా లేదా, బాధపడుతున్నారా అని ఆలోచించాలంట. అందుకని దేవాతి దేవుడు ఒక ఆజ్ఞ చెప్పాడు. ఏమంట ఆజ్ఞ? రెండో ఆజ్ఞ, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి అనే రెండో ఆజ్ఞ చెప్పాడు. ఆ ఆజ్ఞను అనుసరించాల్సిన ఆ క్రైస్తవులో ఉన్న ఆ పెద్దలు కానీ, ఆ క్రైస్తవులో ఉన్న విశ్వాసులు కానీ ఎవరైనా అనుసరిస్తే వారు యోగ్యులంట. హల్లెలూయా. అందుకనే ఈ క్రైస్తవులో ఉన్న వారు చాలామంది ఎందుకంటే ఆశించబట్ల మేలు ఎందుకు సంవత్సరాలు సంవత్సరాలు మందిరాలకు వస్తున్నాం, సంవత్సరాలు సంవత్సరాలు ఆరాధనలో ఉంటున్నాం, ఎక్కడ ప్రార్థన కడితే అక్కడ బైబిల్ తీసుకున్నా సిద్ధపడుతున్నాం, ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాక్గా వెళ్ళిపోతున్నాం. కానీ ఎందుకు మా జీవితాలు మేలులు పొందుకోలేకపోతున్నాం అంటే మనం యోగ్యులము కాదు. కానీ ఇక్కడ శతాధిపతి దాసుడు యోగ్యుడు కాదు. ఇక్కడ ఎవరంటే యోగ్యుడు? ఎవరు యోగ్యుడు? శతాధిపతి. దాసుడు పనివాడే. కానీ ఆ పనివాడు కోసం ఇతడు ఏమన్నాడంటే పెద్దలు పంపించి, అయ్యా నా దాసుడు రోగమై ఉన్నాడు, నా రాగుడు నా దాసుడు బలహీనంగా ఉన్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు, ఒక్కసారి రాయా అని చెప్పితే అప్పుడు ఆయన మాట విని, వారి మాట విని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి, ఇజ్రాయేల్ ప్రజలు నీలాంటి విశ్వాసవంతుడు నేను ఇంతవరకు చూడలేదు. ఆ మాట ఈరోజు పాస్టర్ గారు చెప్పకపోవచ్చు, పాస్టర్ గారు చెప్పకపోయినా దేవాతి దేవుడు ఏదో ఒక రోజు నీతోనే మాట్లాడతాడు. నిన్ను నీవు ఒకసారి పరిశోధించుకో, నేను యోగ్యుడి జాబితాలో ఉన్నానా, అయోగ్యునిగా ఉన్నానా? హల్లెలూయా. మనందరూ యోగ్యుని జాబితాలో ఉండాలంట. ఈడు యోగ్యుడే. ఈరోజు దేవుడు చూస్తున్నాడో లేదో, పాస్టర్ గారు చూస్తున్నాడో లేదో అని మనం అనుకుంటాము. కానీ దేవుడు చూస్తూనే ఉన్నాడు. మన చిట్టా అంట మనం ఎక్కడ సీక్రెట్గా మాట్లాడుకున్నా, ఎక్కడ ఏది మాట్లాడుకున్నా ఒక గ్రంథం ఉన్నదంట. ఆ గ్రంథంలో ప్రతి ఒక్క మాట రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్క విషయం రాస్తూనే ఉన్నాడు. ఈరోజు నువ్వు పది రూపాయలు ఇరవై రూపాయలు కానుకేసి నువ్వు లోకంలో అనేక లంచగొండితనము, ఇంకా అనేక రీతిగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ సన్ కానుకేస్తే అది చెల్లుబాటు కాదు. అది దేవుడు ఉపయోగించుకోడు కూడా. అది ఏదో ఒక రీతిగా పోతూనే ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. యోగ్యుని జాబితాలో మన అందరం ఉండాలండి. ఏ జాబితాలో? యోగ్యుని జాబితాలు. ఆ యోగ్యుని జాబితాలు ఎంతమంది అయితే ఉంటారో వారందరూ ఏమవుతారు? దీవించబడతారు. హల్లెలూయా. దీవించబడడం అంటే మేలులు పొందుకుంటారు. ఈరోజు ఈ నలభై రాత్రులు, నలభై పగళ్ళు, నలభై ఉదయాలు ఎంతమంది అయితే పాల్గొని వెరతెగగా ప్రార్థన చేస్తున్నారో వారు ప్రార్థన చేసేటప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను యోగ్యుని జాబితాలో ఉన్నానా? హల్లెలూయా. యోగ్యుని జాబితాలో ఉన్నానా? ప్రార్థన అంటే ప్రార్థన పాస్టర్ గారు చెప్పింది, పలానా అమ్మాయి ప్రార్థన చేయి, పలానా అబ్బాయి ప్రార్థన చేయమని ఎమ్మని చేసేస్తాం. ఆ ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నాం? విన్నపాలు ఇచ్చిన వారి కోసం చేస్తున్నాం. ఆ విన్నపాలు ఇచ్చిన వారి కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన వారి చెంతకు చేరాలన్నా, దేవుడి చెంతకు చేరాలన్నా, వారి జీవితంలో కార్యాలు చేయాలన్నా మనం యోగ్యులుగా ఉన్నామా లేదా? ఎవరంట?
మనము యోగ్యులుగా ఉన్నామా లేదా? మనం యోగ్యులుగా ఉంటే శతాధిపతి దాసుడు ఏ రీతిగా స్వస్థ పొందాడో, యేసుక్రీస్తు రాకపోయినా కూడా మన విజ్ఞాపనలు, మన విన్నపాలు వారి జీవితంలో కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. ఆ రీతిగా యోగ్యునిగా ఉందాం, యోగ్యునిగా ఉండి నడుచుకుందాం. దేవాతి దేవుని మేలులు వారికి ఇక్కడ జరుగుతున్న విజ్ఞాపన ప్రార్థనలు అందరికీ దీవెనకరంగా మేలుకరంగా మార్చును గాక. ఈ చిన్ని మాటలు మీ వినుకులు వినప స్థిరపడును గాక. లేచి నిలబడదాం, చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ఒక తీర్మానం చేసుకొని యోగ్యుని జాబితాలో ఉన్న శతాధిపతి ఏ రీతిగా యోగ్యునిగా ఉన్నాడు, తన దాసునికి ఏ రీతిగా స్వస్థత తెచ్చుకున్నాడు, ఆ రీతిగా మనము కూడా ఉండి చనిపోయిన వారు ఈరోజు లేవట్లేదు.